Disclaimer, ఈ స్టోరీ చాలా వైలెంటిక్గా ఉంది, భయంకరంగా కాదు, వైలెన్స్ ఎక్కువ ఉంది. So if you soft hearted please don't watch this video, go watch Garuda Puranam. నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. పోలీసులు ఆ వెబ్సైట్ని ట్రాక్ చేయడానికి ట్రై చేశారు, కానీ నా సిస్టంలో నో హిస్టరీ, నథింగ్. అండ్ నేను ఆ వెబ్సైట్ని ర్యాండమ్గా లింక్స్ క్లిక్ చేసుకుంటూ వెళ్ళా. ఎలా వెళ్ళానో నాకు తెలీదు. పోలీసులు నా ఇన్ఫర్మేషన్ అంతా మార్చుకుని వేరే ఊరు వెళ్ళిపోమన్నారు. అన్నీ మార్చుకుని నా ఊరు వదిలి నా ఫ్రెండ్ మహేష్ రూమ్లో ఉంటున్నా. మహేష్ చాలా మంచివాడు, హార్డ్ వర్కింగ్, హానెస్ట్ పర్సన్, మందు కూడా తాగడు. ఇన్ఫ్యాక్ట్ మహేష్కి అసలు deep web అంటే ఏంటో కూడా తెలియదు. నా గురించి అసలు ఏం జరిగిందో వాడికి అంతా ముందే చెప్పేశాను. వాడు నేను ఉండడానికి ఏ ప్రాబ్లం లేదని చెప్పాడు. ఒకరోజు రాత్రి మేమిద్దరం చదువుకుంటున్నాం. అప్పటికే బాగా రాత్రి అయింది. నా ఫోన్ వైబ్రేట్ అయింది. నా పాస్ట్ నన్ను ఇంకా వదలలేదు. అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్. ఆ మెసేజ్లో నీ కంప్యూటర్ ఓపెన్ చేయనుంది. No number, no time, no date. నా ల్యాప్టాప్ ఓపెన్ చేశాను, కానీ నా ల్యాప్టాప్ మీద నా కంట్రోల్ లేదు. మౌస్ కదపడానికి ట్రై చేశాను, బట్ నో యూస్. ఎవరో నా ల్యాప్టాప్ని ఎక్కడి నుండో యాక్సెస్ చేస్తున్నారు, కానీ నేను ఎప్పుడూ ఎవరికీ రిమోట్ యాక్సెస్ పర్మిషన్ ఇవ్వలేదు. నేను కీబోర్డ్ షార్ట్కట్స్ కొన్ని ట్రై చేశాను, నో యూస్, ఏది వర్క్ చేయట్లేదు. రిమోట్ యాక్సెస్ అవుతున్న వ్యక్తి నా ల్యాప్టాప్లో ఏదో సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేస్తున్నాడు. I think ఇదేదో malware or some kind of virus అయి ఉంటుంది. నేనేం చేయలేని పరిస్థితి. మళ్ళీ నా ఫోన్ వైబ్రేట్ అయింది. మెసేజ్లో విండోలోంచి బయటకు చూడు అని ఉంది. ఏ విండోనో తెలియదు, కానీ నేను కూర్చున్న చోట ఉన్న విండో నుంచి చూశాను. నా అపార్ట్మెంట్ పార్కింగ్ లాట్లో వైట్ కలర్ వ్యాన్కి జారబడి ఒక వ్యక్తి ఉన్నాడు. వాడి చేతిలో ఫోన్ ఉంది. నా వైపు చూస్తూ తల ఊపాడు. నా ఫోన్ మళ్ళీ వైబ్రేట్ అయింది. Type Shift Alt F5 at the same time to activate the software. నేను మహేష్ మహేష్ అని అరిచాను. నా మొహంలో భయం వాడికి తెలుస్తుంది, కానీ బయట ఉన్న వ్యక్తికి కోపం తెప్పించాలనుకోవట్లేదు. మహేష్ వెంటనే పోలీసులకి కాల్ చేశాడు. వాళ్ళు కొద్దిసేపట్లో వస్తానన్నారు. నేను ఇంకా వాడు చెప్పినట్టు ఆ సాఫ్ట్వేర్ని యాక్టివేట్ చేయలేదు.
మళ్ళీ వైబ్రేషన్ వచ్చింది. నువ్వు ఆ సాఫ్ట్వేర్ని యాక్టివేట్ చేయకపోతే నేను నీ రూమ్కి వస్తాను. వాడు ఎందుకు ఆ సాఫ్ట్వేర్ని యాక్టివేట్ చేయలేకపోతున్నాడో నాకు తెలీదు. నాకు అడిగే ధైర్యం కూడా లేదు. నాకు ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ ఖచ్చితంగా మాల్వేర్ are spyware are నా కంప్యూటర్ని పాడు చేసే ఏదో వైరస్ అని అర్థమైంది. అందుకే నేను ఇంకా యాక్టివేట్ చేయలేదు. మహేష్ ఐరన్ రాడ్ చేతిలో తీసుకున్నాడు, ఇన్ కేసు వాడు లోపలికి వస్తే. 5 నిమిషాల తర్వాత మా డోర్ నాబ్ తిప్పుతున్న శబ్దం వినపడుతుంది. డోర్ ఆల్రెడీ లాక్ చేసాం. డోర్ని బలంగా కొట్టడం స్టార్ట్ చేశారు వాళ్ళు. ఇంట్లో ఉన్న మా ఇద్దరికి భయంతో చెమటలు పట్టేస్తున్నాయి. విండోస్ నుండి బయటకు చూసాం, మనిషి లేడు. డోర్ని ఇంకా ఇంకా వైలెంట్గా కొట్టడం స్టార్ట్ చేశారు. కాసేపటి తర్వాత డోర్ మీద గోళ్ళతో గీసిన శబ్దం, తర్వాత హాల్ వదిలి వెళ్ళిపోతున్న అడుగుల శబ్దం వినపడింది. నెమ్మదిగా అడుగుల శబ్దం దూరమైపోయింది. నా ఫోన్ మళ్ళీ వైబ్రేట్ అయింది. We will be back. పోలీసులు వచ్చి డోర్ దగ్గరే ఆగిపోయారు. నన్ను డోర్ని చూడమన్నారు. డోర్ మీద కత్తితో నా పేరు చెక్కబడి ఉంది. పోలీసులు నా బిల్డింగ్ అంతా చెక్ చేశారు. వాళ్ళతో పాటు ఇంకో IT police man కూడా వచ్చారు. అతను నా కంప్యూటర్ని చెక్ చేస్తున్నాడు. ఇంతకుముందు ఇన్స్టాల్ చేసిన సాఫ్ట్వేర్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాడు. చాలాసేపటి తర్వాత ఆ సాఫ్ట్వేర్ని క్లోజ్ చేసి అన్ఇన్స్టాల్ చేశాడు. నా ల్యాప్టాప్ సేఫ్ కాదని, నా ల్యాప్టాప్లో కోర్ ఫైల్స్ అన్నీ కరప్ట్ చేశారని చెప్పాడు. నా ల్యాప్టాప్ కంప్లీట్గా క్లీన్ చేసేసాడు. నా ఫోన్ తీసుకుని దాన్ని అతని సిస్టమ్ కనెక్ట్ చేశారు. లాస్ట్ టైం లాగానే నా మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చాయో మళ్ళీ కనిపెట్టలేకపోయాడు. నా రూమ్కి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులని అలర్ట్ చేశారు. నాకు ఏదైనా అవసరమైతే వాళ్ళకి కాల్ చేయమని వాళ్ళ పర్సనల్ నెంబర్స్ ఇచ్చారు. నెక్స్ట్ రోజు నేను అప్పుడే కాలేజ్ నుంచి వచ్చాను. చాలా టైర్డ్గా ఉంది. మహేష్ ఇంకా రాలేదు. సో నేను నిద్రపోవడానికి ట్రై చేస్తున్నాను. కళ్ళు మూసుకున్నా. మహేష్ రూమ్ డోర్ నుంచి ఏదో కదులుతున్న సౌండ్ అవుతుంది. కొద్దిసేపటికి ఆ డోర్ సడన్గా తెరుచుకుంది. ఆ శబ్దానికి అదిరిపడిన మంచం మించి కింద పడ్డాను. తల ఎత్తి చూస్తే మాస్క్ వేసుకున్న ఒక మనిషి నా వైపే నడుచుకుంటూ వస్తున్నాడు. నేను లేచి డోర్ గట్టిగా క్లోజ్ చేసేసి కిటికీలోంచి దూకి నా బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి దూరంగా వచ్చేసాను. పోలీసులు వచ్చేసరికి అనుకున్నట్టే ముసుగు మనిషి అక్కడ లేడు. నా అపార్ట్మెంట్లో ఏ వస్తువు పోలేదు, ఏవి దొంగిలించబడలేదు. పోలీసులు నా అపార్ట్మెంట్ కింద ఇద్దరు కానిస్టేబుల్ని కాపలా పెట్టారు. బిల్డింగ్లోకి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అన్నీ మానిటర్ చేస్తున్నారు. నా ల్యాప్టాప్ ఓపెన్ చేశా.
నా వాల్పేపర్ చేంజ్ ఏంటో నోటీస్ చేశాను. ఇంతకుముందు అక్కడ నేచర్ వాల్పేపర్ ఉండాల్సింది, ఇప్పుడు మాస్క్ పెట్టుకుని బ్లడ్తో కవర్ అయి ఉన్న ఒక వ్యక్తి ఫోటో ఉంది. ఆ మాస్క్ నిన్న నేను చూసిన మాస్క్ ఒక్కటే. నా ల్యాప్టాప్లో ఉండాల్సిన సాఫ్ట్వేర్స్, ప్రోగ్రామ్స్ అన్నీ డిలీట్ అయిపోయాయి. పోలీస్ డిలీట్ చేసిన సాఫ్ట్వేర్ ఇంకా అక్కడే ఉంది, నా డెస్క్టాప్ మధ్యలో. నేను ఆ సాఫ్ట్వేర్ మీద క్లిక్ చేశాను. అది నా డెస్క్టాప్ అంతా ఫిల్ అయిపోయింది. ఏదో వీడియో ప్లే అవుతుంది. కొద్దిసేపటికి అది వీడియో కాదు, ఎక్కడి నుంచో లైవ్ ప్లే అవుతుందని నాకు అర్థమైంది. ఎగ్జిట్ అవ్వడానికి చాలా ట్రై చేశాను, అవ్వట్లేదు. ఆ లైవ్ స్ట్రీమ్లో ఎవరో ఒక అబ్బాయి ఇల్లు ఉంది. ఆ అబ్బాయి ఏజ్ 17 నుంచి 20 మధ్యలో ఉంటుంది. అతను కంప్యూటర్ ముందు కూర్చుని ఉన్నాడు. I think కనపడుతున్న వీడియో అతని వెబ్కామ్ నుంచే వస్తుంది, కానీ తన వెబ్కామ్ ఆన్ అయినట్టు తనకు తెలియదు అనుకుంటా. నా స్క్రీన్ మీద టాప్ రైట్ కార్నర్లో ఒక చిన్న చాట్ బాక్స్ ఓపెన్ అయింది. ఆ బాక్స్లో welcome to our live stream, we're glad everyone could be here, thank you Akash for being here as well. భయంతో నా కళ్ళు పెద్దవయ్యాయి. నా పేరు ఆకాష్. అండ్ వాళ్ళందరూ ఆ సాఫ్ట్వేర్ మీద నేను క్లిక్ చేసేంత వరకు వెయిట్ చేసి, క్లిక్ చేశాక లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ చేశారు. వీడియోలో అబ్బాయి వెనుకున్న డోర్ నెమ్మదిగా ఓపెన్ అయింది. డోర్ నుండి ఒక మాస్క్ పెట్టుకున్న మనిషి చేతిలో టూల్ బాక్స్తో బయటకు వచ్చాడు. టూల్ బాక్స్ నెమ్మదిగా కింద పెట్టి టేప్ తీసుకున్నాడు. వెనక నుండి ఆ అబ్బాయిని గట్టిగా పట్టుకుని నోటికి ప్లాస్టర్ వేసేశాడు. ఆ కుర్రాడు భయంతో వణుకుపోతున్నాడు, అరవడానికి ప్రయత్నిస్తున్నాడు. టేప్ వల్ల గట్టిగా అరవలేక సౌండ్ చేస్తున్నాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఇంట్లో ఆ కుర్రాడు తప్ప ఎవరూ లేరని. ఇక్కడ నుండి జరిగేది చాలా భయంకరంగా ఉంటుంది. నేను ఆ సైట్ నుండి ఎగ్జిట్ అవుదామని చాలా ట్రై చేస్తున్నా, కానీ అది పని చేయట్లేదు. ఆ ముసుగు వ్యక్తి స్క్రూ డ్రైవర్తో ఆ కుర్రాడి ఛాతీలో పొడిచేశాడు. రక్తం, అంతా రక్తం. ఆ కుర్రాడు నొప్పితో సౌండ్ చేస్తున్నాడు, కంట్లోంచి నీళ్ళు వస్తున్నాయి. ఈ సైకో ఆ స్క్రూ డ్రైవర్ని ఇంకా ఇంకా లోపలికి పొడిచేశాడు. సుత్తి తీసుకుని టేబుల్ మీద ఉన్న చేతిని నుజ్జు నుజ్జు అయ్యేలా కొట్టేశాడు. నేను అన్ని రకాలుగా ఎగ్జిట్ అవ్వడానికి ట్రై చేస్తున్నా, ఏది పని చేయట్లేదు. చాట్ బాక్స్లో చాలామంది ఆ సైకోని ఎంకరేజ్ చేస్తూ మెసేజ్లు పెడుతున్నారు, ఇలా చేయి అలా చేయని సజెషన్స్ ఇస్తున్నారు. ఆ సైకో చైన్సా తీసుకుని ఆ కుర్రాడి మొహం మీద పెట్టి స్విచ్ ఆన్ చేసేసాడు.
నా కంట్లోంచి నీళ్ళు ఆగట్లేదు. చనిపోయిన నా కుర్రాడిని కాలర్ పట్టుకుని ఫ్లోర్ మీదకి విసిరేశాడు. నేను వామిట్ చేసుకున్నాను. ఆ చాట్ బాక్స్లో ఇంకా ఇంకా oh my god, that was so wonderful, thank you, thank you so much for doing this, ఇలాంటి భయంకరమైన మెసేజ్లు పెడుతున్నారు. Culture 045 thanks for watching Akash అని మెసేజ్ పెట్టాడు. తర్వాత ఆ సాఫ్ట్వేర్ దానికదే క్లోజ్ అయిపోయింది. ఆ మాస్క్డ్ మెన్ వాల్పేపర్ మళ్ళీ నాకు కనపడుతుంది. నా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. గట్టిగా ఊపిరి తీసుకుంటున్నాను. I feel sick. ఇదంతా జరుగుతున్నంతసేపు నా ఫోన్ వైబ్రేట్ అవుతూనే ఉంది. నేను చూసుకోలేదు. నా ఫోన్ చూశాను. చాలా మిస్ కాల్స్, మెసేజెస్ ఉన్నాయి. నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నన్ను చాలా దారుణంగా తిడుతూ మెసేజెస్ పెట్టారు. నేను మా డాడీకి ఏమైందని మెసేజ్ పెట్టాను. నువ్వు ఆ మర్డరింగ్ వీడియో లైవ్ స్ట్రీమ్ అందరికీ పంపేశావు, నువ్వు ఎవరో నాకు అర్థం కావట్లేదు. పోలీసులకు ఫోన్ చేశాను. ఆ సైకోలు నా ఫోన్ నుంచి అందరికీ ఆ లైవ్ స్ట్రీమ్ పంపేశారు. 10 నిమిషాల్లో నా లైఫ్ నాశనం చేసేశారు. పోలీసులు వచ్చారు. నేను వాళ్ళకి జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళు నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీకి ఫోన్ చేసి మాట్లాడారు. నాకు తెలుసు నన్ను ఇంకెవరూ నార్మల్గా చూడలేరు. ఈ సైకోలని పట్టుకోవడానికి పోలీసులు చాలా ట్రై చేశారు. ఇన్వెస్టిగేషన్ పెంచారు, ఆఫీసర్స్ పెంచారు. 1 మంత్లో నలుగురిని అరెస్ట్ చేశారు. ఒకడు కల్చర్ 045, రెండోవాడు అడ్మిన్ 1, మిగతా ఇద్దరు వాళ్ళకి పనిచేసేవాళ్ళు. సైట్ని కనిపెట్టి ఆ సైట్ని కంప్లీట్గా క్లోజ్ చేసేశారు. హారర్ సినిమాలో లాగా నాకు ఇంకా ఈ రోజుకి వాళ్ళ దగ్గర నుండి మెసేజ్లు వస్తున్నాయని చెప్పాలని ఉంది. కానీ వాళ్ళ దగ్గర నుండి నాకు ఏ డిస్టర్బెన్స్ లేదు. వాళ్ళు అరెస్ట్ అయ్యాక నాకు ఎలాంటి కాల్స్, ఎలాంటి మెసేజెస్ రాలేదు. వాళ్ళు జైల్లో ఉన్నారన్న విషయం నాకు ధైర్యాన్ని ఇస్తుంది. కానీ నన్ను ఇంకా భయపెట్టే విషయం ఏంటంటే, ఆ లైవ్ స్ట్రీమ్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ కామెంట్స్ పోస్ట్ చేసిన వాళ్ళు ఇంకా నాతో పాటు ఈ ప్రపంచంలో తిరుగుతున్నారన్న విషయం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తుంది. వాళ్ళు వేలల్లో ఉన్నారు. అందరూ కల్చర్ 045 లాంటి వాళ్ళే. మీరు ఎప్పుడైనా deep వెబ్లోకి వెళ్తే చాలా జాగ్రత్తగా ఉండండి.